మళ్ళీ SastagrahaKutami రాబోతుందా? అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? 10th, inter, degree లేక చదవకుండానే ఒక 2 ఏళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. 2000 రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో SastagrahaKutami అనేది మార్చి 29, 30 ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే SastagrahaKutami ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే 2 గ్రహాలు, 3 గ్రహాలు, 4 గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం పుట్టక ముందు ఈ షష్ఠగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా 5-6 ఏళ్ళకో 3 ఏళ్లకో 4 ఏళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్ఠగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక సింహరాశి వారికి అష్టమ స్థానం అంటే 8వ స్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ 8వ స్థానంలో ఏర్పడబోతున్న షష్ఠగ్రహ కూటమి మీ 2వ స్థానం, ద్వితీయ స్థానం, కుటుంబ స్థానం అంటారనమాట. ఈ స్థానాన్ని చూడటం వల్ల ఈ 2 స్థానాలకు సంబంధించి మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇదేంటంటే కొంచెం నెగిటివ్ వీడియో కాబట్టి నేరాల్లో ఘోరాల్లో చెప్పినట్టుగా చెప్తాం అనమాట. ఇక్కడ ఏంటంటే సడన్గా ఏమైనా జరగచ్చు. ఎందుకంటే 8వ స్థానం అనేది సడన్ చేంజెస్ హౌస్ అనమాట. అంటే పరిస్థితులు మీరు ఊహించినట్టుగా కాకుండా తలకిందులుగా మారచ్చు. ముఖ్యంగా రిలేషన్షిప్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ టైంలో అయినా సరే మీరు ప్రేమించిన వాళ్ళు హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఎవరి మీద కూడా ఎక్కువగా హోప్స్ పెట్టుకోవద్దు. మీకు అప్పిస్తున్నవాడు కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా ఆశ పెట్టుకుంటే ఇది జరిగిపోద్ది, ఇలా అయిపోద్ది అనుకుంటున్నావు, అవి ఖచ్చితంగా జరగకపోవచ్చు. జరిగే అవకాశం ఏదో 5% ఉంటుంది. చాలా వరకు కూడా మీరు అనుకున్నది కాకుండా అనుకుంది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫాల్స్ హోప్స్లోను ఇమాజినేషన్లోనూ బతికే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఇది చాలా వరకు దేవుడు బలంగా కొట్టే టైం కాబట్టి సింహరాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎఫ్ఐఆర్స్ విషయంలో మీరు ఎంత కంట్రోల్లో ఉంటే అంత మంచిది. మొత్తం సీక్రెట్ ఎఫ్ఐఆర్స్ అనేది 8th house చూపిస్తుంది కాబట్టి ఈ ఎఫ్ఐఆర్స్ వల్ల బాగా నలుగులాట, ఇబ్బంది అయితే కొన్ని కొన్ని మీ స్థాయికి మించి మనం మోయలేని అమౌంట్లు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ రిలేషన్స్ అనుకుంటున్న ఏ అయితే రిలేషన్స్ అమ్మ, నాన్న, భార్య, పిల్లలు కాకుండా ఏవైతే ఓవర్గా నమ్మే రిలేషన్స్ ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయిందనమాట. ఎవరన్నా పరిచయం అవగానే ఆఫీస్లోనో, ఇంటి పక్కనో, మా చెల్లి, మా అన్నయ్య, మా తమ్ముడు, ఇలాంటి దిక్కుమాల రిలేషన్స్ అన్నీ కూడా మేము దిగజార్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అష్టమ స్థానం అనేది కొంతవరకు లైఫ్ థ్రెడ్ని కూడా చూపిస్తుంది కాబట్టి యాక్సిడెంట్లు ఇలాంటి వాటికి కూడా కొంతవరకు ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం, రాహులో రాహు, గురువులో శని, శుక్రుల్లో శని, రాహులో శుక్రుడు, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు చాలా వరకు ఈ షష్ఠగ్రహ కూటంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నగలు ఇలాంటి విషయాల్లో కూడా పోవడము, లేకపోతే వాటికి సంబంధించి కొంత ఇబ్బందులు రావడం ఉంటుంది కాబట్టి డబ్బు జాగ్రత్తగా దాచుకోవాలి. ఎవరికి అవన్నీ ఇవన్నీ చెప్పకూడదు. జాయింట్ అసెట్స్కి సంబంధించి ఈ 2 నెలలు 3 నెలల కాలంలో ఎలాంటి డెసిషన్లు తీసుకుపోవడం చాలా మంచిది. ఇక రెండో స్థానం అనగానే ఏంటంటే మనం దాచుకున్న డబ్బు అంతా కూడా ఇప్పుడు ఏదో దానికి బయటకు వచ్చేస్తుంది, అది దేని దానికి వాడేయాల్సిన అవకాశం వస్తుంది. మంచిగా మంచిగా అనుకుంటాం మనం కాబట్టి కొంతవరకు మొత్తం తీయకుండా నా దగ్గర సగం నొక్కేసి ఇదే ఉందని చెప్పడం చాలా మంచిది. దాచుకున్న డబ్బులు తీసేసి వాడేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి అది మంచికో చెడుకో ఆ డబ్బు వాడాల్సి వస్తుంది. ఆపరేషన్లను, మ్యారేజ్లను, లేకపోతే ఇతరత్ర కారణాలకు మనం ఎప్పటి నుంచో పోగొట్టుకున్న డబ్బులన్నీ కూడా కొంతవరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. స్మోకింగు, డ్రింకింగు, పబ్ కల్చరు ఇవన్నీ కూడా బాగా ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. అందులో ఎక్కువగా సింహరాశి వాళ్ళే ఉండే అవకాశం ఉంది కాబట్టి కొంతవరకు కంట్రోల్లో ఉండాలి. ఏదైతే మనం హ్యాబిట్స్ ఉంటాయో, ఈటింగ్ హ్యాబిట్స్ కావచ్చు, లేకపోతే ఎక్సర్సైజ్లు, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా వేరే దారిలోకి వెళ్ళడం వలన హెల్త్ అనేది కూడా కొంతవరకు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అయితే మొత్తం మీద మీరు ఏంటంటే సింహరాశిలో జన్మించిన వాళ్ళు రిలేషన్స్, వేరే వాళ్ళని నమ్మడం ఇలాంటివి జాగ్రత్తగా చూసుకోవాలి. దాచుకున్న డబ్బు, అది ఫిజికల్ కరెన్సీ ఇంట్లో బీరువాలో దాచుకున్నదైనా వేరే ఎవరికి చెప్పకుండా ఉండడం, ఎంత అవసరం వచ్చినా చాలా వరకు మీ అవసరాలు కాకుండా వేరే అవసరాలకి వాటిని ఉపయోగించకుండా ఉండడం చాలా చాలా మంచిది. అయితే SastagrahaKutami వల్ల పాజిటివ్ నెగిటివ్ పక్కన పెడితే SastagrahaKutami అనేది స్పిరిచువల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంటే ఏంటంటే మనం ఏదైనా మంత్ర సాధన ఒక 15 రోజులు నెల రోజుల ముందు నుంచి మొదలుపెట్టి తర్వాత 2 నెలలు షష్ఠగ్రహ కూటమి ఏర్పడిన 2 నెలల పాటు కూడా రోజు ఒక గంట సేపు మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుడి మంత్రం కానీ, లేదంటే మీకు ఏదైనా ఇష్టదేవత ఉంటే ఆ మంత్రం కానీ, లగ్నాధిపతి మంత్రం కానీ, ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని రోజు ఒక 1 అవర్ పొద్దున సాయంత్రం ఏదో టైంలో పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు పెట్టుకోకుండా, మా ఇంట్లో ముట్టున్నారండి, లేకపోతే మాకు మైలు వచ్చింది, మా మామయ్య గారు పోయారు సంవత్సరం దాకా మంత్రం చదువుకో, ఇలాంటి మంత్రం చదువు మంత్రానికి మైలు అంటదు. మీకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా చక్కగా ఒక చోట కూర్చుని చేరేసి కూర్చుని ప్రశాంతంగా ధ్యానంలో ఉండి ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి చక్కగా ఒక 1 అవర్ పాటు మంత్రజపం చేస్తే, ఆ ఒక 2 months బాగా చేస్తే, ఎందుకంటే ఈ షష్ఠగ్రహ టైంలో ఇన్ని గ్రహాలు అనేవి ఒక చోట ఉండడం వలన కొంత స్పిరిచువల్ ఎనర్జీస్ అంటే కాస్మిక్స్ ఎనర్జీస్ అనేవి రిలీజ్ అవుతాయి. దీనివల్ల ఏంటంటే మనం స్పిరిచువల్గా గ్రో అవడానికి రైట్ టైం అనమాట. ఇంతవరకు ఎంత చదివినా పనిచేయని మంత్రాలు కూడా ఇప్పుడు బాగా పనిచేస్తాయి. ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత ఆ ఫలితాలు ఇంకా చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత మీరు స్పిరిచువల్ వెల్త్ కోసం ప్రయత్నిస్తారో అంత వెల్త్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. రకరకాల మిరాకిల్స్ కూడా చేసే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఏదో మంత్రతంత్రాలని కాదు, కానీ లైఫ్ని ఒక చక్కటి డైరెక్షన్లో మార్చుకోవడానికి, స్పిరిచువల్గా ఎదగడానికి ఇది చాలా చక్కటి టైం. ముఖ్యంగా అష్టమ స్థానం అంటే అకల్ట్ నాలెడ్జ్ని, లేకపోతే తాంత్రిక నాలెడ్జ్ ఇదంతా కూడా 8th house నుంచే వస్తుంది. కాబట్టి డెఫినెట్గా మిగతా వాళ్ళతో పోలిస్తే సింహరాశి వాళ్ళు ఎంత వెతుక్కుంటే అంత బాగా స్పిరిచువల్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. తప్పకుండా లైఫ్లో ఈ షష్టగ్రహ కూటమి వలన ఫస్ట్ ఇబ్బందులు ఉన్నా ఏమన్నా సరే టర్న్ అవ్వడానికి చాలా అవకాశం ఉంది.